అమర్ మనోహరి కార్ డిక్కీని ఓపెన్ చేసి అందులో బాంబ్ లేకపోవడం, అన్ని కార్లని ఒకసారి చెక్ చేసుకోవడం, బాంబ్ ఎక్కడికి వెళ్ళిందో అని ఆలోచిస్తూ ఉంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు అమర్. అప్పుడే ఒక కార్ వచ్చి అమర్ ముందు ఆగుతుంది. అందులో నుండి రాథోడ్ బాంబ్ స్క్వాడ్స్ దిగుతారు. ఇక వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు. బాంబ్ అమ్మినవాడు బాంబు కూర్చి చెప్పాడు సార్, అది చాలా పవర్ఫుల్ కాబట్టి అది బ్లాస్ట్ అవుతే చుట్టుపక్కల 400 to 500 meters వరకు ఏది మిగలదు అని వాళ్ళు అమర్తో చెప్తూ ఉంటారు. ఇక అమర్ కాస్త భయపడుతూ ఉంటాడు. మరోవైపు మనోహరి దాచిన బాంబ్ని అంజు బయటికి తీస్తుంది. అది ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది, కానీ అది ఓపెన్ అవ్వదు. దాంతో మిగతా ముగ్గురు పిల్లలు కూడా అంజు చుట్టూ చేరుతారు. అందరూ ఆ బాంబ్ని తలొక దెబ్బ వేసి బాంబ్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఒకరి చేతుల నుండి మరొకరు లాక్కుంటూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళతో బాంబ్ ఇక్కడే ఎక్కడో ఉంటుంది, మనం సెర్చ్ చేయాలి అని అంటూ ఉంటాడు. ఓకే సార్, సెర్చ్ చేస్తాం, కానీ ఆ బాంబుని ప్రాపర్గా ఓపెన్ చేయకపోతే మాత్రం బ్లాస్ట్ అవుతుంది సార్ అని అంటూ ఉంటారు వాళ్ళు. మరోవైపు పిల్లలు నలుగురు ఆ బాంబుని తలొక దెబ్బ వేస్తూ ఒకరి చేతుల నుంచి మరొకరు లాక్కుంటూ ఉంటారు. వాళ్ళు లాక్కోవడంతో ఆ బాంబు బ్లాస్ట్ అవుతుందా? అమర్ పిల్లల్ని కాపాడుకోగలిగి బాంబ్ని వెతికి పట్టుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.